Junior N T R and Hrithik Roshan కాంబినేషన్లో వస్తున్న మూవీ war two. అండ్ ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే వచ్చినాయి. ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఎవరైనా వీడియో ఫస్ట్ చూస్తున్నట్లయితే వీడియో లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే war two అయన్ ముఖర్జీ గారి డైరెక్షన్లో అయితే వస్తుంది. అండ్ స్పై యూనివర్స్లోని బిగ్గెస్ట్ మూవీగా అయితే రాబోతుంది, బిగ్గెస్ట్ పాన్ ఇండియా మూవీగా అయితే రాబోతుంది. ఎందుకంటే నార్త్ ఇండియా నుంచి హృతిక్ రోషన్ గారు అండ్ సౌత్ ఇండస్ట్రీ నుంచి మన jr ntr గారిని కాంబినేషన్ రాబోతుంది కాబట్టి బిగ్గెస్ట్ పాన్ ఇండియా మూవీ అనేది చెప్పాలి. ఇప్పటి వరకు ట్రిపుల్ ఆర్ చూసుకుంటే ఒక ఇండస్ట్రీ నుంచి వచ్చిన స్టార్సే ఉన్నారు. బట్ ఇప్పుడు నార్త్ ఇండియా పాన్ ఇండియా రెండు ఇండస్ట్రీ నుంచి స్టార్స్ అయితే కలవబోతున్నారు. అండ్ ఈ మూవీ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఫస్ట్ వచ్చేసి అయితే హృతిక్ రోషన్ గారి పాట అయితే షూటింగ్ అయితే కంప్లీట్ చేయాలని అయితే అనుకుంటున్నారు అయన్ ముఖర్జీ గారు. ఫెబ్ ట్వంటీ నుంచి అయితే హృతిక్ రోషన్ గారికి సంబంధించిన పాట అయితే షూటింగ్ అయితే మొదలైతే అవుతుంది. మరి జూనియర్ బిగ్గెస్ట్ పాన్ ఇండియాగా బిగ్గెస్ట్ పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయితే చేస్తున్నారు, బిగ్గెస్ట్ మల్టీ స్టార్గా. సో ఈ మూవీలో jr ntr గారి పాట కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అండ్ ఈ మూవీలో వచ్చేసి jr ntr పాట ఎప్పుడు షూటింగ్ మొదలవుతుంది అంటే మాత్రం jr ntr ప్రస్తుతం దేవర మూవీలో ఉన్నారు. దేవర మూవీ షూటింగ్ అప్డేట్స్కి వస్తే మాత్రము ఆ మూవీ ఇంకా షూటింగ్ చాలా డేస్ అయితే పెండింగ్ అయితే ఉంది. షూటింగ్ అయితే రీసెంట్గా అయితే స్టార్ట్ అయితే చేశారు వర్క్షాప్స్ ఇవన్నీ. సో ఇంకొక వన్ మంత్ టూ మంత్స్లో షూటింగ్ కంప్లీట్ అయితే అయిపోతుంది, దేవర మొత్తానికి అయిపోతుంది. సో దేవరకు సంబంధించిన షూటింగ్ ఏప్రిల్ కల్లా కంప్లీట్ అయితే చేసుకొని ఏప్రిల్ నుంచి war two షూటింగ్ అయితే jr ntr అయితే ఉండబోతున్నాడు అని చెప్పి అయితే తెలుస్తుంది. ఎందుకంటే తన ఇచ్చిన షెడ్యూల్స్లో అయితే war two ఏప్రిల్ నుంచి అయితే పార్టిసిపేట్ అయితే చేస్తాడంట. ప్రస్తుతానికి ఇది jr ntr గారికి సంబంధించిన వార్ టూకి సంబంధించిన అప్డేట్స్. సో war two అనేది ఏప్రిల్ నుంచి jr ntr షూటింగ్ అయితే మొదలవుతుంది. ఈ మూవీ వచ్చేసి అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే రిలీజ్ అయితే అవబోతుంది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో. సో ఇంకా వన్ ఇయర్ గ్యాప్ ఉంది కాబట్టి షూటింగ్ మధ్య మధ్యలో కూడా మెల్లమెల్లగా చేసుకుంటారు. అండ్ ఈ మధ్యలో ఈ మధ్యలో jr ntr గారిది దేవర అయితే రిలీజ్ అయితే అవుతుంది అనమాట. ఇది గైస్ మొత్తంగా వార్ టూకి సంబంధించిన డీటెయిల్స్. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దాని కింద వీడియోని అయితే లైక్.